వేడి వేడి ఇడ్లీలో పల్లీ చట్నీ వేసుకొని తింటే ఎలా ఉంటుందో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ఇది ఎలా చేశానో పూర్తి ఫుల్ వీడియో మొత్తం చూడండి. నేనైతే ఇండియాలో మనకి దొరికినట్టు ఇక్కడైతే మనకి ఇలాగా ఇడ్లీ పల్లీ చట్నీ అయితే దొరకవు. అట్లయితే దొరుకుతాయి కానీ అంత టేస్ట్ అయితే ఉండవు. నేను ఎప్పుడు చేసుకున్నా ఇంట్లోనే ఇలా చేసుకుంటాను. చూసారు కదా, పప్పు బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. నేను తెలియక ఫస్ట్లో ఇండియాలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాక కూడా బియ్యం ఎన్నో బియ్యం ఎన్ని నానబెడితే పప్పు కూడా నేను అంతే నానబెట్టేసి వేసేదాన్నండి. దానివల్ల మనకి అట్లయితే బాగా వచ్చి కాదు. ఇక్కడ కడప వాళ్ళు ఉండేవారు, వాళ్ళు వేసేవారు అట్లు. వాళ్ళ అట్లేమో గుల్లగా మెత్తగా వచ్చి, నేను వేసినట్లేమో పల్చగా రేక్కంటుకుపోయి అలా ఉండి ఏంటి ఎలా వస్తున్నాయని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు బియ్యం నువ్వు ఎన్ని వేస్తున్నావు అని చెప్పి అడిగారు. నేను బియ్యం ఎన్ని వేస్తాను, నేను పప్పు అంతే వేస్తున్నాను అని చెప్పేదాన్ని. వాళ్ళు అన్నారు బియ్యం పప్పు ఒకేలా వేయకూడదు, రెండు గ్లాసులు పప్పు బియ్యం వేస్తే ఒక గ్లాసులో సగం పప్పు వేసుకోవాలని చెప్పారు. నేనైతే అప్పటి నుంచి కూడా ఇలాగే చేస్తున్నాను. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇక్కడ Kuwait లో ఉన్న వాళ్ళు చాలామంది టిఫిన్ చేసుకోవడానికి రాక చాలామంది బయట తినడానికి కూడా వీలవక అలా ఉంటా ఉంటారు. దాని గురించి కొంతమందికి ఈ వీడియో చూస్తారని చెప్పి నేనైతే చేస్తున్నాను. చూశారు కదా, పప్పు బియ్యం నేను అలా నానబెట్టుకొని ఆడేసుకొని పక్కనెట్టేసుకున్నాను. వేరుశనగుళ్ళు ఇలాగ వేరుశనగుళ్ళు తీసుకున్నాను. వేరుశనగుళ్ళు లైట్గా వేపుకొని తొక్క తీసేసుకోవాలి. తొక్క తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని చాలామంది ఇక్కడ Kuwait లోని చాలామంది టిఫిన్ కోసం, మన ఇండియా టిఫిన్ కోసం చాలామంది ఎక్కడెక్కడికో దూరం వెళ్ళి తింటారు. మన ఇండియా ఫుడ్ అంటేనే వేరు, ఇక్కడ వీళ్ళు తినరు కాబట్టి మన ఇండియా వాళ్ళు అప్పుడు అక్కడికక్కడ వేస్తూ ఉండి ఇంటికి పార్సిల్ చేస్తూ ఉంటారు. ఎక్కువ కడప ఫుడ్ అయితే దొరుకుతుంది, కడప వాళ్ళే చేస్తారు. అలాగా మన సైడ్ వాళ్ళు, ఆంధ్ర సైడ్ వాళ్ళు అయితే ఇక్కడ తక్కువ చేసేది. దాని గురించి వాళ్ళు వేసే అట్లు, వాళ్ళు వేసే టిఫిన్ కొంచెం వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా చట్నీలు కట్టాని. దాని గురించి నేను ఒకసారి రెండుసార్లు మనం తినగలం కానీ మన మన ఇష్టాలు వేరు, వాళ్ళ ఇష్టాలు వేరు కాబట్టి మనం ఒకసారి రెండుసార్లు తినగలం కానీ అత్తబాట్లు తినలేము. అందుకని నేను ఎప్పుడైనా సరే ఇలా ఖాళీ ఉన్నప్పుడు ఇలా చేసేసుకొని చట్నీ పిండి చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక నాలుగైదు రోజులు అయితే స్టాక్ ఉంటుంది. అలా పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసుకొని తినేసి వెళ్ళిపోవచ్చు. నేను ఒక వారం రోజులు బట్టి టిఫిన్ వేయడానికి టైం లేక నేనైతే సోడిపిండి ఉంటుంది కదండి, సోడిపిండి మా అమ్మ అయితే సోడిపిండి గ్లాస్లో వేసి అదే గ్లాస్తో ఇచ్చేది రోజుని సోడిపిండి జావా, అదే అంబలి అంటారు కదా, మీకు తెలిసే ఉంటే కామెంట్ అయితే చేయండి. అంబలి, ఆ అంబలి రోజు గ్లాసు అంబలి ఒక బెల్లం ముక్క ఇచ్చేది అన్నమాట చిన్నప్పుడు. అలాగే నాకు చాలా ఇష్టం. దాని గురించి నేను ఇక్కడ సోడిపిండి ఇంటికాడ నేను రప్పించుకొని నేను ఇక్కడైతే వారం రోజులు బట్టి అదే తాగి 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 వేడి చేసి ఇంకా నాకు చిరాకు వచ్చింది. ఇంకా అందుకనే నేనైతే టిఫిన్ అయితే ఇలా చేశాను. చూసారు కదా, పల్లీలు ఎలా వేపేసుకొని తొక్క తీసేసుకొని చట్నీకి ఏమో ఇలాగ పచ్చిమిరకాయలు అయితే వేపుకొని ఇలాగ మనం కొంచెం నాలుగు వెల్లుల్లిపాయ రేకలు, మూడు నాలుగు వెల్లుల్లిపాయ రేకలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్టు వేసుకొని మిక్సీ ఆడేసుకోవాలండి మెత్తగాని.
మిక్సీ ఆడేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులైనా ఉంటుంది. దాని గురించి నేను ఒక మాటలు చేసుకోవాలంటే చేసుకోలేమని చెప్పి నేను ఎలా అయితే మిక్సీలో వేసేసుకొని ఒక వారం రోజులు వచ్చేలాగా స్టాకుని పెట్టుకుంటాను ఎప్పుడూ కూడా. అయితే ఇలా చేశాను. మీరైతే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకి కొంచెం షేర్ చేయండి వీడియో. టిఫిన్ గట్టా వేసుకోలేని వాళ్ళు Kuwait లో చాలామంది ఉన్నారు, తెలిసి తెలియకుండా ఎలా చేసుకోవాలి టిఫిన్స్ అని చూస్తూ ఉంటారు. దానికోసం ఇక్కడైతే రైస్ ఎలాగా దొరుకుతాయి కాబట్టి మనం మినప్పప్పు కొనుక్కోవాలి. మినపప్పు కూడా మనకి తొక్క తీసేసిన పప్పు ఇక్కడ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి తొక్క తీసేసిన పప్పే తీసుకోవచ్చు. తీసుకొని మనం నానబెట్టుకొని ఒక రోజంతా మార్నింగ్ నానబెడితే నైటు ఆడుకుంటే సరిపోద్ది. చూసారు కదా, నేను చట్నీ అయితే అలా ఆడేసుకున్నాను. మళ్ళీ దానికి తాలింపుకి కొంచెం కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఒక రెండు ఎండుమిరగాయలు, కరివేపాకు వేసుకోవచ్చండి. కరివేపాకు ఉంటే నేను వేయలేదు లేక, మీరు కరివేపాకు కూడా ఉంటే వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఇలా వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. పిండి అయితే మనం ఆడుకున్న పిండి మిక్సీలో ఆడిన పిండి మాత్రం ఒక నైట్ అంతా బయట ఉంచేయాలి. తర్వాత రోజు ఫ్రిడ్జ్లో పెట్టాలి. మన ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలిసిందే, చాలామంది చేసుకుంటారు. ఇంకా ఇంతకు మించి బాగా ఇండియాలో ఉంటే కనుక మనం ఇంటికాడ వేరే వేరే చట్నీలు చేసుకుంటాం. మనకి గ్రైండర్లో ఆడుకుంటాం ఇక్కడ కాబట్టి గ్రైండర్లో అవి ఉండవు కాబట్టి మిక్సీలో అయితే మేము ఆడుకొని ఇలా మిక్సీలో చేసుకోవాల్సి వస్తుంది. అది ఇది కూడా దొరకడం చాలా గ్రేట్ అండి. ఈ టిఫిన్ కూడా దొరక మేము బయట ఉన్న వాళ్ళు కాబట్టి అదైనా చేసుకోగలుగుతున్నా. అదే ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే ఇది కూడా ఉండదు. హోటల్లోంచి ఎప్పుడో తెప్పించుకుంటారు. వాళ్ళు తినే కబూసే, Kuwait తినే కబూసే వీళ్ళు తింటారు. ఫస్ట్ నేనైతే అట్టు వేసానండి. అట్టు సరిగ్గా రాలేదు. దాని గురించి అంటే సరిగ్గా రాకపోవడం అంటే రేకు బాగాలేదండి, రేకు బాగోక రాలేదు. నేను తర్వాత ఇందులో ఆవి కూడా పెట్టాను. నేను ఇండియా నుంచి తెచ్చుకున్నానండి వచ్చేటప్పుడు. అవి.